రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు రోజులు ఇస్తున్నాం రెండు రోజులుగా అలా రాష్ట్రం చూపించాలి లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ పిలిపించడం జరుగుతుంది ఎందుకంటే మేము ఉంటే చెప్తున్నాం పోలీసు వారిని ఇబ్బంది పెట్టాలని కానీ అధికారులు ఇబ్బంది పెట్టాలని ప్రభుత్వం ఇబ్బంది పెట్టాలని పద్ధతి మాత్రం నాది కాదు నేను ఉంటే చెప్తాను నా జాతికి అన్యాయం ఎక్కడ జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితులు సర్వ రావడం సిద్ధంగా ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు మీ సొమ్మలను తిట్టానామా మేము ఏమైనా పెడుతున్నాం మా ఉన్న రిజర్వేషన్ తీసేయాలని కొంతమంది చూస్తూ ఉంటారు వర్గీకరణ విషయం కూడా జరుగుతూ ఉంటా ఒక పక్కన పెక్సీ లాగేస్తూ ఉంటాడు ఒక రఘురాం కృష్ణవాడు యొక్క ఎమ్మెల్యే ఒక అంబేద్కర్ పెక్సీలు చింపేస్తూ ఉంటాడు అంటే ఇన్ని ఉద్యమాలు ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నా దళితులంటే భయం లేకుండా పోతుంది మేమంటే భయం చూపించాలంటే కనుక ఒక్కసారి పోలీసు వారు మాకు అవకాశం ఇస్తే మేమేం చేస్తామో తెలుసు కానీ అంబేద్కర్ ఒకటే నేర్పాడు మేము చదువాం చదువుకున్న దానికి ఒక జ్ఞానవంతులుగా ఉన్నాం మేము ఏం చేయాలంటే చట్టాన్ని గౌరవించాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేస్తున్న రాజ్యాంగం ఏదైతే ఆ చట్టాన్ని మేము గౌరవిస్తాం పోలీసు వారు మేము గౌరవిస్తాం అధికారులు గౌరవిస్తాం ప్రభుత్వాన్ని గౌరవిస్తాం కానీ మాకు జరుగుతున్న అన్యాయం మీద మాత్రం తొందరలో మాత్రం వాళ్ళు అరెస్ట్ చేసి మాత్రం రెండు రోజులు టైం ఇస్తున్నాను రెండు రోజుల్లో కానీ అరెస్ట్ చూపించకపోతే మరి రోడ్డు ఎక్కడానికి మేము సిద్ధంగా ఉన్నాం పోలీసు వారికి ముందే చెప్తున్నాం నేను ఏం చెప్పినా ముందు పోలీసు వారికి చెప్పే చేస్తాను ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది కొడకూడదని వాళ్ళు మనలాంటి మనుషులే కాబట్టి కానీ వాళ్ళు అరెస్ట్ చూపించాలి ఒకటి ఒకటి ఇక్కడ ఎవరికి ఎవరికి పొమ్ము కైటి అన్నది జరగదు అదే నా వస్తావు చెప్పుకుంటూ ఉంటారు తప్ప వాళ్ళు డ్యూటీ అలా చేస్తూ ఉంటారు నిజంగా ఆ డ్యూటీ చేయకపోతే కనుక సంబంధ అధికారాలు వస్తున్నాడు ఖచ్చితంగా ఉద్యోగాల నుంచి రిమైపోతుంటారు అది సహజంగా ఉంటుంది అందుకని దయచేసి ఎవరు కంగారపడొద్దు నేను రెండు రోజులు హెచ్చరిక జారీ చేస్తాను రెండు రోజుల కనుక అరెస్ట్ చూపించేసి అరెస్ట్ చేసి వాళ్ళు తీసుకెళ్లి పరిణామలు తీసుకోకపోతే కనుక పుష్పరాజు అన్న వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలు ఉండడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు మాత్రం భారీ స్థాయిలో చేయడం జరుగుతుంది నేను వచ్చి ఇక్కడే కూర్చుంటాను ఇది మాత్రం వాస్తవం ఈ గ్రామస్తుల నుంచి ఒకటే మానేస్తాను ఖచ్చితంగా మన న్యాయం జరగాలి రాష్ట్ర రోజులు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా చూపించే పరిస్థితి కూడా తీసుకొస్తాను ఒక రెండు రోజులు టైం ఇస్తాను రెండు రోజులు అవ్వబోతే కనుక రోడ్డు ఎక్కుతాం ఇది ముందే చెప్తున్నాం ఎప్పటికైనా సరే పోలీస్ వారు ఎప్పుడైనా సరే మీ యొక్క ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో అది తొందరగా తెలిసి డిఎస్పీ పర్యవేక్షణ లో తొందరగా కేసు నమోదు చేసి వాళ్ళని రిమాండ్ పంపించాలి లేని పక్షంలో మాత్రం మరి ఉద్యమానికి అని చెప్పి తెలియజేసుకుంటూ మీరు నిన్న జై భీ